ఈయనదైతే నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు ఏముందన్న ఇంట్రడ్యూస్ చేయండి, నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పు.
చెప్పు. agniveer చల్మా రెడ్డి.
జైన్ అందరికీ.
గట్టిగా.
agniveer కదిరే చల్మా రెడ్డి, ఇక్కడనే తెలంగాణలో ట్రైనింగ్ సెంటర్ నాది.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి కోచింగ్ చేస్తున్నావు ఇక్కడ మన దగ్గర?
సార్ తోటి నేను త్రీ మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నా, ఎగ్జామ్కి టూ మంత్స్ తీసుకున్నా, ఈవెంట్స్ కోసం కూడా ఒక two months and half two and half three months తీసుకున్నా ఈవెంట్స్ కోసం కూడా ట్రైనింగ్. సార్ అనేది ఒక మంచి ట్రైనింగ్ ఇస్తాడు. అందరూ
కాకుండా కష్టానికి అనేది తట్టుకోవాలి.
కష్టం పడాలి, ఖచ్చితంగా కష్టపడితే ఖచ్చితంగా ట్రైనింగ్ సక్సెస్ అవుతారు. నాకు
వన్ వన్ అవర్ నిద్రపోవడం కూడా కష్టమే, ఒక అంత క్రిటికల్గా ఉంటుంది ట్రైనింగ్.
కష్టం కష్టం
చూడండి ఇంత క్రిటికల్గా ఉంటుంది, అయినా చేసి సక్సెస్ చేసుకొని వచ్చారు, చాలా హ్యాపీ. ఈయన ఏంటంటే చల్మారెడ్డి టీంలోనే ఫస్ట్ బాగా మనం ఇక్కడ ట్రైనింగ్ మన దగ్గర ట్రైనింగ్ చేసేటప్పుడు ఫిజికల్ టాప్ టైం అనమాట. టాప్ అంటే top five minutes four fifty four fifty five five minutes వస్తుండే.
ఫైవ్ ఫైవ్ టెన్ వరకు
ఫైవ్ టెన్ ఫైవ్ టెన్ వరకు కూడా టైం చేసిండు సిక్స్ హండ్రెడ్ మీటర్. అంత హార్డ్ వర్కర్, చాలా హార్డ్ వర్కరు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మంచి గుడ్ బిహేవియర్. ఈయన ఎంత అంటే అంత ఫస్ట్ అకాడమీకి వచ్చింది కూడా ఈ ఎగ్జామ్ అయిపోయినాక ఈయననే ఫిజికల్ స్టార్ట్ చేసింది, ఈయనతోనే స్టార్ట్ చేసినాము. మీకు బ్యాకప్ వీడియోలు చూడవచ్చు. వర్షంలో హిల్స్ హిల్స్ ట్రైనింగ్ ఎక్కి ఎక్కియడము, ఎన్ని హార్డ్ వర్క్ అంటే అంత హార్డ్ వర్క్ చేసి చేసి తన గోల్ను అచీవ్మెంట్ చేసుకున్నందుకు అసలు ఎంత హ్యాపీ హ్యాపీ నాకే హ్యాపీగా ఉంది. ఒక గురువుగా నా తన మరి ఒక విద్యార్థిగా ఆయనకు గోల్ అచీవ్మెంట్ చేసుకున్నాడు, సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిండు ఆర్మీలోకి వెళ్ళి. ఇంకా మరి ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ ఏమంటున్నారు, మరి ఏమంటారు మీ మమ్మీ డాడీ?
అందరూ హ్యాపీ సార్, అందరూ హ్యాపీ సార్.
హ్యాపీ. నానేమంటున్నారు?
ఇక నానేమంటారు సార్, ఏమనట్లే, అంత హ్యాపీ. అంటే పిఓపి కూడా నాన్న తోలుకెళ్ళినా సార్, రమ్మని వచ్చిండు, అంతా చూసిండు, అంతా మంచిగా ఉంది, హ్యాపీ అన్నారు సార్.
ఇక ఒక తండ్రికి ఇంతకంటే మనం ఏమి ఇవ్వగలం? ఒక తండ్రికి, ఒక కొడుకుగా ఒక తండ్రికి ఏమి ఇవ్వగలం మనం? ఒక పొజిషన్లో మన తల్లిదండ్రులు చూస్తే వాళ్ళకు సంతోషం, ఎంత హ్యాపీ అవుతారు. మీ లైఫ్లో ఎన్నో సాధిస్తారు, కానీ మీ తల్లిదండ్రులు హ్యాపీనెస్ హ్యాపీనెస్గా ఉండేది ఒక మూమెంట్ ఉంటుందండి, అది పిఓపిలోనే ఉంటుంది.
అది అవును సార్, అది ఖచ్చితంగా పిఓపిలోనే సార్. అంటే పే
ఆరు నెలలు కష్టం, ఏడు నెలలు కష్టపడింది ఒక్కరోజు, అది ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీనెస్.
ఒక్కరోజు
అది ఎట్లుంటుంది అంటే ఆ రోజు డ్రిల్ చేపిస్తారు, ఇంకా చాలా గొప్పగా ఉంటుంది అది చెప్పడం కాదు. కానీ వెళ్తే మనము అన్న ఒక థ్రిల్, ఆ ఒక మూమెంట్స్ మనకు అనుభవిస్తే తెలుస్తుంది అది లైక్ that. అయితే ఈయన ముఖ్యంగా ఏంటంటే ట్రైనింగ్ విషయానికి వస్తే బాగా హార్డ్ వర్కరే, అది మీకు తెలిసిందే. ఇంకా కొన్ని కొన్ని సమయంలో ఏంటంటే స్టబుల్ కూడా ట్రైనింగ్లో స్టబుల్ అయ్యిండు, అప్పుడు స్టమక్ పెయిన్ రావడం అయినా కూడా ఇంకా అట్లే పర్వాలేదు, మంచి బెటర్ టైం ఏలో కొట్టిండు. ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మేము రిజల్ట్ వచ్చినప్పుడు అందరం రిజల్ట్ చూసుకున్నాము, అందరు పాస్ అయిపోయినాం సార్, అందరూ పాస్ అయిపోయినాం, రిజల్ట్ మెరిట్ లిస్ట్ వచ్చేసింది అందరిది, అందరు చూసుకున్నాం, మెరిట్ లిస్ట్ అందరూ వచ్చేసినాయి. చెల్మరెడ్డికి ఫోన్ చేసి చలమారెడ్డి ఫోన్ ఎత్తలేడు. రిజల్ట్ వచ్చినప్పుడు టూ థౌసండ్ ట్వంటీ త్రీలో. ఎందుకండి ఎందుకు ఎత్తలేడు? నేను వరుణ్ చేస్తా, వరుణ్ ఏమో చలమారెడ్డి చేస్తాడు, సన్నీ అని ఉంటాడు, సన్నీ చేస్తాడు వాళ్ళ ఫ్రెండ్స్కు, ఇంకా సాగర్ చేస్తాడు. ఏమైందిరా మీరు ఎత్తాడా? ఎత్తలేదు సార్, ఎత్తలే. ఇక మాకేం టెన్షన్ అయిపోయిందంటే చలమారెడ్డి రిజల్ట్ ఉన్నదా పోయిందా. ఎందుకంటే వెరీ హార్డ్ వర్కర్. అది ఎందుకు అంటే ఈయన ఆ టైంలో కరియట వేసేదా వర్ణారు వేసే దినాలు, వర్ణారు వేసే రోజులు అవి. కరియర్లనా ట్రాక్టర్ తీసుకొని కరియట్ కరియట్లో దున్నుతున్నాడు. ఫోను ఇక సాయంత్రం అయింది, మెరిట్ లిస్టు సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ వచ్చింది. Five thirty half an hour one hour చూసినాము, ఫోన్ ఎత్తలేడు, రిప్లై వస్తలేదు. మేము ఇక తర్వాత ఏమైంది, ఫోను ఈయననే చూసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేసిండు. సార్ ఏమైంది నానా నీకు రిజల్ట్ వచ్చినాయి తెలుసా అంటే, సార్ లేదు సార్ లేదు, ఇంకా ఫోను ట్రాక్టర్ బాక్స్లో పెట్టినా నాకు వినపడలేదు సార్, ఆడ పెట్టిపోయినా అంటే పోయిపోయినా అంటే పొలంలోకి పోయినా వర్ణారేస్తున్నాం సార్ అంటే, సరే చూ చూసుకుందాం అంటే చూసుకోలేదు సార్ అంటే, ఆయన హాల్ టికెట్ నెంబర్ చెప్తే వరుణ్ రెడ్డి చూసి వా చలమారెడ్డి పాస్ అయిపోయిండు అన్నాక ఫుల్ హ్యాపీనెస్ అయినాం. అంటే ఇంత కష్టం, ఇంత హార్డ్ వర్క్ అంటే అంత హార్డ్ వర్క్. ఇంటికాడికి పోయినా మళ్ళీ ఇప్పుడు పోయినా కూడా ఆయనకి పనే ఉంటుంది. ఆర్మీలో హార్డ్ వర్క్ చేస్తారు, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ వచ్చినాక చుట్టికి వస్తే ఇక్కడ కొంచెం రిలీఫ్ ఉంటుంది అంటే ఇక్కడ రిలీఫ్ ఉంటుంది. తీసుకుపోతారు మళ్ళీ పేరెంట్స్, నాన్న గది అడ్జస్ట్ అప్పో బిడ్డ గడ దున్నిరాపో నాన్న ట్రాక్టర్తో అంటారు, మళ్ళీ పంపిస్తారు. అట్లాంటి పరిస్థితులు అంటే చూడండి, రైతే దేశానికి వెన్నుముక్క, రైతుల కొ కొడుకులే దేశ రక్షణ. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే మన వరుణ్ రెడ్డిని ఇంకొన్ని ఎక్స్పీరియన్స్ విషయాలు మాట్లాడాలి. ట్రైనింగ్లో ఎట్లా సఫలం అయిందో మనం మాట్లాడదాం. ట్రైనింగ్
ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయినప్పుడే అరే ఈవెంట్స్ కావాలి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఎలా టార్గెట్ చేయాలి, ఎలా అచీవ్ కావాలి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అని అనుకుంటారు. ఎప్పుడైతే ఆర్మీ ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత ఎవరైనా ఏమనుకుంటారు అంటే అరే sixteen hundred meters is not a matter అనుకుంటారు. ప్రతి ఒక్కరు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ క్వాలిఫై అయితే చాలు, ఆర్మీ జాబ్ కొడితే చాలు, ఇంకేం వద్దు అని అనుకుంటారు. కాకుంటే ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కొట్టింది just fifteen percent of effect, హండ్రెడ్లో fifteen to twenty percent effect అంతే. ట్రైనింగ్ మొత్తంలో ట్రైనింగ్ ఎయిటీ పర్సెంట్. మనం ఆఫ్టర్ ఆల్ బయట చేసేది just twenty percent of training. మనకు వచ్చే బేసిక్లో బేసిక్లో మనకు వచ్చే ten weeks, first one two వీక్స్లో నువ్వు ఆ ట్రైనింగ్ అనేది అలవాటు కాదు, పెయిన్స్ అయితే ఫస్ట్ వన్ టూ వీక్స్ అనేది మనం చాలా సేఫ్టీతోని రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి మనం. యాక్చువల్గా ఫస్ట్ ఎప్పుడైతే రన్నింగ్ స్టార్ట్ చేస్తామో first water, first daily five to six litres hundred percent water తీసుకోవాలి.
మొత్తం
డేలో five to six litres plus morning diet hundred percent తీసుకోవాలి సార్.
litres water తాగాలి. మార్నింగ్ టైంలో డైట్ పక్క ఏమేమి తీసుకోవాలన్నా సజెషన్ చేయాలి.
డైట్ పక్కా డైట్ తీసుకోవాలి. డైట్ బాదం, కిస్మిస్, పిస్తా, శనగలు, పెసర్లు ఇవి చాలు సార్.
నానబెట్టుకొని ఏ విధంగా ఫుడ్ తినాలి అది కూడా నేను చెప్పు వాళ్ళకి, చూసే వాళ్ళకి అర్థమయ్యేది.
నానబెట్టుకొని నానబెట్టుకొని అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా ఇవి బాదం, కిస్మిస్, పిస్తా ఇవి అనేది నైట్ నానేసి ఇవి మార్నింగ్ మనం ఎప్పుడైతే గ్రౌండ్కి పోయే ముందు అందులో ఉన్న వాటర్ అనేది తాగేసి అవి మనము ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత తినాలి. ఇందులో మనం ఇవి శనగలు ప్లస్ ఇవి పెసర్లు, పల్లీలు ఇవి నానేసుకునేది అంటే టిఫిన్ చేసే ముందే. మాకు ఆర్మీలో మనకు కొన్నిసార్లు టిఫిన్ చేయడానికి కూడా టైం ఉండదు అన్నట్టు ఉండే మనకు ఉండే థర్టీ టు ఫార్టీ మినిట్స్లో వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇదే టైం సరిపోతుంది. కాకుంటే అందులో మనము యాక్చువల్గా ట్రైనింగ్ చేస్తాం కాబట్టి మనకు యాక్చువల్గా ఓపిక కూడా ఉండదు, అది తినాలి అని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఆ డైట్ మెయింటైన్ చేస్తేనే మీకు ఎనర్జీ ఉంటుంది, మీరు ఏదైనా ట్రైనింగ్ చేయగలుగుతారు. మనకు యాక్చువల్గా మనం ఇక్కడ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మార్నింగ్ ఒక్క పీరియడ్ గ్రౌండ్ చేసి వన్ అవర్ గ్రౌండ్ చేసేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వన్ అవర్ కూడా మనము గ్రౌండ్ చేయలేకపోతాం. ఆర్మీ ఆర్మీలో నువ్వు
నాన్న ఇప్పుడు ట్రైనింగ్లో నువ్వు ఎట్లా ఎన్ని సఫర్ ఎట్లా అయినావు ఆర్మీలో?
సార్ సఫర్ అంటే నేను యాక్చువల్గా ఇక్కడ ట్రైనింగ్ మీరు ఇచ్చిన ట్రైనింగ్ మాకు అక్కడ చాలా యూజ్ అయింది సార్.
సిక్స్ మంత్స్ ట్రైనింగ్లో ఏం సఫర్ అయినావు?
ఇక్కడ మేము కొట్టిన హిల్ ట్రైనింగ్ ఇదంతా కాకుంటే మనం ఏంటంటే ఎప్పుడైతే ఎప్పుడైతే మనము సిక్స్ హండ్రెడ్ మీటర్స్ క్వాలిఫై అయిపోయిన తర్వాత మనము మళ్ళీ ట్రైనింగ్ అనేది చెయ్యం, మధ్యలో వన్ మొత్తం ఆపేస్తాం,
దగ్గర మళ్ళీ ఆపేసాం. ఎందుకు ఆపేసామంటే ఈ డాక్యుమెంటేషన్స్తో అనేది చాలా బిజీ అయిపోతాం.
తిరగడం. కాబట్టి వన్ టూ మంత్స్ గ్యాప్ రావడం వల్ల ఏంటంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడే నార్మల్ పెయిన్స్ అయితే ఉంటాయి.
మళ్ళీ టూ మంత్స్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని డాక్యుమెంట్ తీసుకొని ఏఆర్ఓ ఇప్పుడు ఏఆర్ఓ సెంటర్ సికింద్రాబాద్లో సబ్మిట్ చేయాలి.
నార్మల్ అసలు టైం ఉండదు సార్.
ఎన్ని పనులు ఉంటాయి పనుల పడి ట్రైనింగ్ అంతా అయిపోయింది.
అంటే యాక్చువల్గా మా ఇంకా మార్నింగ్ అయినా యావరేజ్ అయినా నార్మల్ ఫిట్నెస్ తగ్గకుండా చేసుకోవాలి.
నేను చేసుకోవాలి.
కాకుంటే మనకు అప్పుడు అంత ఓపిక ఉండదు, అక్కడ తిరిగి ఇక్కడ డాక్యుమెంట్స్ కోసం తిరిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అదే అయిపోతుంది.
గుడ్ పాయింట్ చూడండి, వీళ్ళు ఏమంటున్నారంటే వరుణ్ రెడ్డి ఏమంటుండంటే morning time daily half an hour కానీ వన్ అవర్ కానీ ఫిజికల్ పక్కు ఉండాలి.
కాబట్టి
రన్నింగ్ మెయిన్ రన్నింగ్ రన్నింగ్ ఉంటే అక్కడ పోయిన తర్వాత ట్రైనింగ్ అంత ఎఫెక్టివ్ అయితే చూపించదు బాడీ పైన అయితే సింపుల్ వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
ఎఫెక్ట్ కాదు.
ఇప్పుడు మీరు డాక్యుమెంట్ సబ్మిటేషన్ చేసుకునేటప్పుడు కూడా మీరు ట్రైనింగ్ ఇప్పుడు మెరిట్ చేసినాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు ఇక్కడ ఏఆర్ఓ సెంటర్లో. అప్పుడు కూడా మీరు రెండు నెలలు ఉంటుంది టైం, రెండు నెలల సమయం కూడా ట్రైనింగ్ అనేది ఆపొద్దు. ఇది వెళ్ళే వాళ్ళకి ఇంకా మన సబ్స్క్రైబర్స్కి మంచి మంచి సజెషన్స్, మంచి మంచి పాయింట్స్ చెప్పినందుకు చాలా చాలా thank you నాన్న. ఇంకా మీరు వెళ్ళినందుకు చాలా హ్యాపీ. ఇంకా చెప్పలే నా మాట నా మాటలో చెప్పలేకపోతున్నా, ఎందుకంటే ఆ డ్రెస్ వేసుకొని వచ్చినప్పుడు ఇట్లా చూడడము నా కళ, నా అంబిషన్. ప్రతి ఒక్కరు డ్రెస్ వేసుకోవాలి, ఎంతోమంది సోల్జర్స్ కావాలి, పంపించాలి వాళ్ళని, ఎంతోమంది సోల్జర్ని తయారు చేయాలని నా కసి, నా పట్టుదల ఉంది కాబట్టి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇట్లా ఇట్లా చేస్తే ఈరోజు వచ్చిండ్రు అనమాట. అప్పటి నుంచి వెళ్తూనే ఉన్నారు, ఆర్మీలోకి వెళ్తూనే ఉన్నారు. కానీ వచ్చినప్పుడు సివిల్లో కలిసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మాత్రమే డ్రెస్ మీద వచ్చిండ్రు, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ డ్రెస్ మీద చూడడం ఇంకా సంతోషంగా ఉంది. మాట్లాడతాం.
చల్మా రెడ్డి ముందే సిగ్గు ఎక్కువ. Okay, thank you for watching. Please మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ సింబల్ నొక్కండి. Thank you all. జై హింద్, జై భారత్.